హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఈరోజు అయితే మొత్తం క్లీనింగ్ అనుకోండి. వంటగది అయితే క్లీన్ చేశాను. అంటే రోజువారీ క్లీన్ చేయని వస్తువులు ఉంటాయి కదా, మనం అప్పుడప్పుడు వారానికి 10 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకునే వస్తువులు అయితే క్లీన్ చేశాను. ఇంక ఇదైతేనేమో బయట గాబు దగ్గర ఇక్కడ నేను అంట్లు అవి కడుగుతా కదా, ఇక్కడైతే బాగా పాచి పట్టింది, అందుకని బ్లీచింగ్ వేసి రుద్దుతున్నాను. నార్మల్గా రోజు చీపురు పెట్టి రుద్ది కడిగినా సరే ఈ పాచి అనేది అస్సలు పోవట్లేదు. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటుంది, ఎండ అనేది అస్సలు రావట్లేదు. ఎండ ఎక్కువ లేదనుకోండి మనకు పాచి అనేది ఎక్కువగా పట్టిద్ది. అందులో ఇక్కడ ఎక్కువ పాచి పట్టడానికి మెయిన్ కారణం ఇక్కడైతే నీళ్లు నిలబడతాయి, బండ్లు అయితే పగిలినాయి, అందువల్ల ఇక్కడైతే నీళ్లు నిలబడతాయి. నీళ్లు నిలబడటం వల్ల పాచి అయితే ఎక్కువగా పట్టింది. బట్టలు ఉతికినప్పుడైతే నీళ్ళన్నీ ఎక్కువ పారబోస్తాం కదా, 2 టబ్బులు నీళ్ళు అయితే వస్తాయి. అవి పారబోసినప్పుడు నీళ్ళు అనేవి ఇంకా పోకుండా అక్కడే నిలబడతాయి. వాటిని కొంచెం చీపురు పెట్టి కొట్టడానికి కూడా నాకు కొంచెం ఎక్కువ టైమే పట్టిద్ది. ఈ రిపేర్లు చేయించడం ఇవన్నీ మన చేతుల్లో లేవు కదా, మన చేతుల్లో ఉన్నది అక్కడ క్లీన్గా ఉంచుకోవటం. పాచి పట్టింది కాబట్టి బ్లీచింగ్ అయితే రుద్దాను. ఇంకా నీళ్లు పడకుండా ఒక గంట సేపు కనుక చూసామంటే ఇంకా పాచి మొత్తం పోయిద్ది. గాబుకు కూడా బ్లీచింగ్ అయితే రాశాను. ఇంకా చెప్పాను కదా వంటగది క్లీన్ చేస్తున్నానని. మెయిన్ ఈరోజు వంటగది క్లీన్ చేయడానికి కారణం ఈరోజు అయితే సిలిండర్ అయిపోయింది. సిలిండర్ అయిపోతే వంటగది క్లీన్ చేయాలా అనుకోవచ్చు మీరు. ఇంకా సిలిండర్ అయిపోయినప్పుడల్లా నేను సిలిండర్ పెట్టే ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేస్తాను. సిలిండర్ అయిపోయినప్పుడను మళ్ళీ మనం పిండి వంటలు వండుతాం కదా, పిండి వంటలు వండేటప్పుడు నేను సిలిండర్ అయితే తీసి పొయ్యి అయితే కింద పెట్టుకుంటాను. అప్పుడు కూడా సిలిండర్ పెట్టే ప్లేస్ ఖాళీగా ఉంటుంది కదా, అప్పుడు కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనం దీన్ని ప్రత్యేకంగా మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఈ పేపర్ అయితే వేశాను. పేపర్ కాదు షీట్ ఇది. నేను ఇది మీషోలో తెప్పించాను. నేను తెప్పించి కూడా 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి నేను ఇదే వాడుతున్నాను. డీప్ క్లీన్ చేస్తాను చూడండి, సంక్రాంతి పండగ అలాంటప్పుడైతే మాత్రం ఇంకా శుభ్రంగా ఉతికేసి క్లీన్ అయితే చేస్తాను. ఇంక ఇప్పుడైతే నార్మల్గా ఇదిలిచ్చేసి మొత్తం ఊడ్చేసి మళ్ళీ సేమ్ అదే పేపర్ వేసి ఇంక సిలిండర్ అయితే పెడుతున్నాను. మనం ఏదో ఒక పేపర్ వేసుకోవటం వల్ల అర్మార్ అనేది పాడవకుండా ఉంటుంది, ఎక్కువ పెయింట్ పోకుండా ఉంటుంది, ఎక్కువ మరకలు మరకలు లేకుండా ఉండిద్ది. అందుకనే ఏదో ఒక పేపర్ వేసి పెట్టుకోవటం అయితే మంచిది. సిలిండర్ అయితే పెట్టాను. సిలిండర్ పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. పైపులు ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొంచెం లూజ్ అయినా సరే గ్యాస్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటో వాసన వస్తున్నట్టుగా అనిపిస్తుంది. అక్కడికి మేము రెగ్యులేటర్ అయితే మార్చేసాము, కొత్తది తీసుకొచ్చాము. అయినా కూడా అప్పుడప్పుడు వాసనగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి గ్యాసు 2-3 రోజుల్లో అయిపోయిద్ది అనంగా కూడా ఎందుకనో కానీ వాసన వచ్చిద్ది.
మా గ్యాస్ అయితే అలాగనే వచ్చిద్ది. మరి అందరికీ అలా వచ్చిద్దో రాదో నాకైతే తెలియదు, కానీ వాసన వస్తుంది అంటే ఇంకా నాకు అర్థమైపోయిద్ది సిలిండర్ అయితే అయిపోవటానికి వచ్చింది, ఇంకా 2-3 రోజుల్లో అయిపోయిద్దని. ఇంకా నాకు 2 సిలిండర్లు ఉంటాయి కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. లగేజ్ కవర్స్ చూడండి చాలా ఉన్నాయి కదా. ఇంకా మనం కూరగాయలు కానీ ఏమన్నా తెచ్చుకున్నప్పుడు కవర్లు ఇస్తారు. ఆ కవర్లు అనేవి పడేయకుండా నేను ఈ విధంగా అయితే దాచిపెడతాను. మనకు అప్పుడప్పుడు అవసరమైతాయి. ఒక్కోసారి మనకు కవర్లు అవసరమైనప్పుడు కూడా దొరకను కూడా దొరకవు. అందుకే కవర్లన్నీ ఒక పెద్ద కవర్లో వేసి పెడతాను. ఇంకా ఆ ప్లేస్ వాటికైతే క్లీన్ చేస్తాను. పక్కన గూడు ఉంది కదా, అదైతే నేను అంట్లు సర్దేటప్పుడల్లా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక్కోసారి అంట్లు అనేవి చాలా తక్కువగా ఉండి అర్మార్ అనేది ఖాళీగా ఉంటుంది. అలాంటప్పుడు ఇంకా నేను క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనం ప్రత్యేకంగా క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. నెలకు ఒక్కసారి, 10 రోజులకు ఒక్కసారి అని ప్రత్యేకంగా క్లీనింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా సిచ్యువేషన్ బట్టి కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే అర్మార్లో సామాన్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ కత్తెర చూడండి, కత్తెర పోయిందేమో అని అనుకున్నాను నేను. పోయిందేమో అని అనుకొని కొత్త కత్తెర కూడా తీసుకొచ్చాను. ఈ సామాన్ల వెనకైతే ఉంది. ఇంక వెనక ఉండటం వల్ల చూడలే నేను. ఇక్కడ పక్కన ప్లాస్టిక్ డబ్బా కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లో అయితే నేను కత్తెర పెడతాను. అక్కడ గోడ పక్కగా పెడతాను, మనకి అందుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకు చూడటానికి కూడా ఆ కత్తెర అనేది అంతగా కనిపించదు. కానీ ఆ ప్లేస్లో లేకపోయేటప్పటికి నేను పోయిందేమో అని అనుకున్నాను. కానీ కత్తెర అనేది ఇటు పక్కకుంది. మరి పిల్లలు పెట్టారో ఎవరు పెట్టారో నేనైతే చూడలేదు. ఇంకా అర్మార్లో సామాన్లు కూడా తుడిచి అయితే పెట్టుకుంటున్నాను. పండగ వస్తుంది కదా, సంక్రాంతి పండగ అంటే సరే ఇంకా తప్పనిసరిగా డీప్ క్లీనింగ్ ఉంటుంది. ఈ లోపంటే ఇంకా అయిపోయిన వస్తువులు అయిపోయినట్టు క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. ఈ వెనక వైపున ఉన్నాయి కదా సామాన్లు, అవైతే మాత్రం నేను అసలు రోజువారీ వాడుకోను. ఇంక ఇవి ఇలాగనే ఉంటాయి. ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి 1-2 సార్లు డీప్ క్లీన్ చేస్తాను. మిగతా రోజుల్లో అయితే నేను ఇలా తుడిచే పెట్టుకుంటాను. ఎప్పుడు ప్రతి పండక్కి డీప్ క్లీన్ అయితే మాత్రం నేను చెయ్యను. ఎప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకొని తుడిచి పెట్టుకుంటుంటే మనం డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు అసలుకి. అరమార్ అనేది కొంచెం పెద్దది అవటం వల్ల నేను కొన్ని వస్తువులు వెనక వైపుకు పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్నవన్నీ వెనక వైపుకు పెట్టాను. అంటే కొంచెం పొడవుగా ఉండేవి, వెడల్పు తక్కువగా ఉండే సామాన్లు ఉంటాయి కదా, ఇలా పప్పు డబ్బాలు, టిఫినీలు, ఇవన్నీ అయితేనేమో వెనక వైపుకు పెట్టేశాను. ఇంకా కొంచెం పెద్దవి ముందు వైపుకు పెట్టుకున్న సామాన్లేమో నేను రోజువారీ వాడేవి. ఇందులో అయితే మినపప్పు, ఇంకా ఇడ్లీ రవ్వని, పంచదారని, ఇంకా రోజువారీకి అవసరమైతే కదా మనకి సరుకులు, ఆ సరుకులు అనేవి ఇంక ఈ టిఫిన్లు అయితే పోసి పెట్టుకున్నాను. ఎక్కువ సామాన్లు అయితే నేను ఇప్పుడు కొన్నవైతే ఏమి లేవు. ఇవి అప్పుడెప్పుడో ఏదో గిఫ్ట్లకు వచ్చినవి, కొన్ని అయితే ఇంకా అమ్మ వాళ్ళు ఇచ్చినవి అలాంటివే. కానీ ఎక్కువ శాతం నేనైతే ఎక్కువ సామాన్లు అయితే కొనలేదు. ఎక్కువ కూడా కొనను కూడా, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యి వాడుకుంటాను. ఎందుకు ఇన్ని ఉన్నాయి మళ్ళీ కొనుక్కొని ఏం చేసుకుంటాము, అవి పెట్టుకునే ప్లేస్ లేదు. పెట్టుకునే ప్లేస్ ఉన్నా సరే వాటిని క్లీన్ చేసుకుంటా మెయింటైన్ చేసుకుంటా ఉండాలి. ఎందుకు ఈ డబ్బాలు ఇవన్నీ అవసరం అని చెప్పేసి నేనైతే ఎక్కువ కొనను. తక్కువ ఉండటం వల్ల కూడా క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ సామాన్లు ఉన్నాయి అనుకోండి, క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఒకవేళ రోజువారీ వాడుకునే వస్తువులు పాతవి అయిపోయినాయి, నాకు ఎప్పుడు వస్తువులు అనేవి కొత్తగా ఉండాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే పాత వస్తువులన్నీ తీసేసేయాలి, మార్చేసుకోవాలి. మార్చేసుకొని కొత్త వస్తువులు వాడుకోవాలి. కానీ వాటిని అలాగనే పెట్టుకొని మళ్ళీ కొత్త వస్తువులు కొనుక్కొని వాడుకున్నాం అనుకోండి, అసలు మనకు అర్థం కాదు, పనంతా గజిబిజి గందరగోళంగా అయిపోయిద్ది. అరమార్లో సామాను వాటికైతే నీట్గా తుడిచి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్కి ఇక్కడ కరెంటు బోర్డు ఉంది కదా, తెల్లగా ఉంది. ఇదైతేనేమో కొంచెం డస్ట్ ఎక్కువ ఉన్నా కానీ మరకలు మరకలుగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే క్లాత్ తీసుకొని ఇంకా అక్కడ ఉన్న బూజు అయితే దులిపేశాను. ఇంకా ఫ్రిడ్జ్ మీద వేసిన క్లాత్ ఉంది కదా, ఇంకా అది కూడా ఇదిలిచ్చేసాను. ఇదైతే పాత కటను. అందరూ ఫ్రిడ్జ్ మీద వేసుకోవడానికి వేరే క్లాతులు అయితే కొనుక్కుంటారు. ఫ్రిడ్జ్ మీద వేసుకునే క్లాతులు మనకి అమ్మొస్తారు కదా, అవి తీసుకుంటారు. నేనైతే అవి తీసుకోలేదు. ఈ పాత కటన్ అయితే ఉంది, ఇది బాగుంది, చూడటానికి కూడా బాగా అందంగా ఉంది. ఇంకా ఫ్రిడ్జ్ మీద వేసి ఈ విధంగా అయితే వాడుతున్నాను. ఫ్లవర్ వాజ్ కూడా ఎప్పుడుదో చాలా అవుతుంది, ఇదైతే మాత్రం తీసేసేయాలి. ఫ్లవర్ వాజులు కొత్తవి కొన్నాను కానీ ఇంకే తర్వాత పెడదామని అన్నట్టుగా వాటిని అలాగనే ఉంచేసాను. ఇవైతే మాత్రం తీసేస్తాను, బాగా పాడైపోయినాయి కదా, పువ్వులు కూడా చూడండి వంగిపోతున్నాయి. ఇంక ఇవైతే తీసేస్తాను. ఇంకా అక్కడ ఉన్నవన్నీ తీసేసి శుభ్రంగా తుడిచి అయితే పెట్టేశాను. వంటగదిలోకి ఫస్ట్ స్టార్టింగ్ రాగానే మాకు కనిపించేది ఫ్రిడ్జేను. ఫ్రిడ్జ్ మీద మరకలు లేకుండా చూసుకుంటాను. ఫ్రిడ్జ్ పైన ఉంది కదా, పైన అయితే మాత్రం తెల్లగా దుమ్ము అనేది కనిపించిద్ది. అది మనం 2 రోజులు తుడవపోయినా సరే ఆ దుమ్ము అనేది అలా కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఒక క్లాత్ తీసుకొని అక్కడ తుడుస్తూ ఉంటాను. గ్యాస్ పై క్లీన్ చేస్తాను కదా, క్లీన్ చేయబోయే ముందు పొడి క్లాత్ తోటి ఇంకక్కడైతే తుడిచాను అనుకోండి, దుమ్ము అనేది కనిపించకుండా ఉంటుంది. మనకి అర్థమైపోయిద్ది, మనం రోజువారీ పని చేస్తాం కదా, మనకి ఏ ప్లేస్లో ఎక్కువ దుమ్ము ఉంటుంది, ఏ ప్లేస్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుందని మనకు అర్థమైపోయిద్ది. ఎవరింట్లో వాళ్ళకి అర్థమైద్ది ఏ ప్లేస్ అనేది మనకి ఎక్కువ డస్ట్ ఉంది అనేది. ఆ ప్లేస్ మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలు, చాలా నీట్గా ఉంటుంది. తర్వాత అయితేనేమో ఇది కూలరు. ఇంకా కూలర్ మీద కూడా పాత క్లాత్ అయితే ఒకటి వేసాను. పాత లింగీలు ఉంటాయి కదా, మా ఆయన లింగి ఒకటి ఉంటే అదైతే వేసాను. దీని మీద ట్యాబ్లెట్లు అవన్నీ చాలా అయితే ఉన్నాయి. ఒకటి వేసుకొని ఒకటి వేసుకోకుండా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవన్నీ ఇంకా గందరగోళంగా ఉన్నాయని అక్కడ గిఫ్ట్ ఇచ్చారు కదా బాక్సు, ఆ బాక్స్లో అయితే ఇంకేసి పెట్టేశాను. ఇందాక గిఫ్ట్ చూపించాను కదా, అదైతే నిన్న ఒక ఫంక్షన్కి వెళ్తే ఇచ్చారు. దాన్ని దేనికి వాడాలో అర్థం కాల, మీకు చూపిస్తున్నాను. ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఆ గాజు బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో ఏం పోసి పెట్టుకుంటే బాగుంటుందో మీరే చెప్పండి. జీడిపప్పులు కానీ కిస్మిస్లు కానీ ఇలాంటివి పోసి పెట్టుకుంటే బాగుంటుంది అట్టుంది. కాకపోతే నేను అలాంటివి ఎక్కువ వాడను. ఇంకా వేరే వాటికి దేని బాగుంటుందో చెప్పండి. నేనైతే పచ్చడికి వాడితే బాగుంటుందేమో అని అనుకున్నాను, కానీ స్పూన్ అది పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ప్లాస్టిక్ వాడకూడదు అంటున్నారు కదా, ఇలాంటి గాజు బాటిల్లో వాడుకుంటే బాగుంటుందేమో అనుకుంటున్నాను.
దేనికి వాడుకుంటే బాగుంటుందో మీరైతే చెప్పండి తప్పనిసరిగా. ఇంక ఇదైతేనేమో కుర్చీలు. ఈ కుర్చీల్లో కూడా వంటగదిలోనే వేసి ఉంచుతున్నాను. ఈ కుర్చీలు ఎప్పుడు బయట వరండాలో వేస్తాను. ఇంకా బయట వరండాలో పత్తేసాం కదా, అసలు కొంచెం కూడా ఖాళీ లేదు, వరండా మొత్తం పత్తితో నిండిపోయింది. ఇంకా అందుకని ఈ సిలిండర్ పక్కన కుర్చీలు ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసి అయితే పెట్టేశాను. ఉన్న ప్లేస్లో సర్దుకోవటమే, ఎలాగలా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకునే వస్తువు అనేది నీట్గా ఉండాలి. ఇంకా కుర్చీలు కూడా దుమ్ము అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి కుర్చీలు కూడా తుడిచి అయితే పెట్టేశాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ క్లీన్ చేస్తుంది గ్యాస్ పొయ్యి. ఇది అనేది మనం రోజు క్లీన్ చేసుకుంటాం అనుకోండి. నిన్న నాన్ వెజ్ వండాను కదా, నాన్ వెజ్ వండటం వల్ల పొయ్యి మొత్తం అంతా జిడ్డు జిడ్డుగా మరకలు మరకలుగా ఉంది. ఎక్కువ మసాలా అది వేస్తూ ఉంటాం, ఆయిల్ మరకలు అంతా ఎక్కువ మరకలు మరకలుగా ఉంది. అందుకని వాటర్లో కొంచెం సర్ఫ్ అయితే వేశాను. సర్ఫ్ వేసి సర్ఫ్ నీళ్ళతో క్లీన్ చేస్తున్నాను. మనం గ్యాస్ పొయ్యి కానీ ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ ఏ వస్తువైనా క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి టవల్స్ వాడుకుంటే చాలా మంచిది. టవల్స్ అనేవి బాగా నీట్గా క్లీన్ అవుతాయి. ఇప్పుడు అందరూ చూపిస్తున్నారు ఏంటో పేపర్లు తీసుకొచ్చి అవి గ్యాస్ పొయ్యి మీద కానీ ఎక్కడన్నా మరకబట్ట కాడ కానీ తుడిస్తే బాగా నీట్గా క్లీన్ అవుతుందని చూపిస్తున్నారు. అవైతే నేను ఎప్పుడు వాడను, తీసుకురాను కూడా. అలాంటి ఎక్కువ ఖర్చులు అయితే పెట్టను నేను. మాకు అవసరం క్లీన్ చేసుకోవడానికి కావాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అవైతే తెప్పించుకొని క్లీన్ చేసుకోండి. ఇవి టవల్స్ ఇలాంటివి అయితేనేమో పిల్లల స్కూల్కి వాడతాను కదా నేను. ఇంకా పాతవి అయిపోయినప్పుడు ఈ విధంగా అయితే వాడుతూ ఉంటాను గ్యాస్ పై క్లీన్ చేయడానికి. వాటికి చాలా బాగుంటాయి, బాగా నీట్గా క్లీన్ అవుతాయి. మనకి ఎక్కువ కష్టపడి రుద్దాల్సిన అవసరం ఉండదు, చాలా నీట్గా ఉంటాయి. తడి అనేది త్వరగా పీల్ చేసుకుంటాయి, మందంగా ఉంటాయి కదా టవల్స్ లాగా. మనం పాత క్లాతులు ఎంత వాడినా సరే పిల్లల టీషర్ట్లని అలాంటివి వాడుతూ ఉంటాము, అవి తడి అనేది త్వరగా పీల్చవు. ఇవి టవల్స్ మందంగా ఉంటాయి కదా, మందంగా ఉండటం వల్ల తడి అనేవి త్వరగా పీల్చేస్తాయి. ఎక్కువ రోజులు వీటిని మరలా ఉతికి వాడుతున్నా కూడా ఇంకా తడి పీల్చడం అనేవి అవి కొన్నాళ్ళ పాటే ఉండేది, తర్వాత ఉండవు. అందుకని కొన్ని రోజులు వాడిన తర్వాత మళ్ళీ తీసేసి వేరే వాడటం మంచిది. మనం షాపుల్లోనైనా తెచ్చుకోవచ్చు, 20 రూపాయలు పెడితే టవల్స్ అయితే వస్తాయి, వాడుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా పేపర్ లాంటివి ఏంటియో అవైనా తెప్పించుకొని వాడుకోవచ్చు. గ్యాస్ పొయ్యి కూడా మొత్తం నీట్గా అయితే తుడిచేసాను. ఈ రోజైతే మాత్రం వంటగది ఈ విధంగా క్లీన్ చేశాను. డీప్ క్లీన్ అని చెప్పను, నార్మల్ అని చెప్పను. ఎక్కువగా ఎక్కడ డస్ట్ ఉంది అనుకున్నప్పుడు ఆ ప్లేస్ క్లీన్ చేస్తూ ఉంటాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.